హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, జగన్ కి ఇది రద్దు, హైకోర్టు సంచలన తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. మరి పూర్తి వివరాలు అంటే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడనప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఒక విషయానికి వచ్చినట్లయితే ఏపీలో వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అయితే కల్పిస్తున్న భద్రతపై ఆ పార్టీ ఆందోళన వ్యక్తం చేస్తుందండి. సో ప్రభుత్వం మాత్రం నిబంధనల ప్రకారమే ఆయనకు భద్రత కల్పిస్తున్నట్లుగా చెప్తోంది. పులివెందుల ఎమ్మెల్యేకు ఇంతకు మించి భద్రత ఇవ్వలేమని తేల్చి చెప్పేస్తోంది. ఈ నేపథ్యంలో హైకోర్టులో జగన్ తనకు పూర్తి భద్రత కల్పించేలాగా ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వాలంటూ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై రివ్యూ కమిటీ స్పందించింది. మాజీ సీఎం వైఎస్ జగన్కు రాష్ట్రంలో కల్పిస్తున్నటువంటి భద్రతపై భద్రతా సమీక్ష కమిటీ హైకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది. ఇందులో జగన్కు జెడ్ ప్లస్ భద్రతను కల్పిస్తున్నట్లు, ఇందులో భాగంగా యాభై ఎనిమిది మంది ఆయన కాపలాగా ఉన్నట్లుగా తెలిపింది. ఎల్లో బుక్ మార్గదర్శకాల ప్రకారం జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్న వ్యక్తులకు యాభై ఎనిమిది మందితో మాత్రమే భద్రత కల్పించాల్సి ఉంటుందని హైకోర్టులో దాఖలు చేసిన అఫిడవిట్లో పేర్కొనడం జరిగింది. వాస్తవానికి వైఎస్ జగన్ సీఎంగా ఉండగా గత ఏడాది ఏపీ స్పెషల్ సెక్యూరిటీ చట్టం తెచ్చారు. దీని ప్రకారంగా సీఎంగా ఉండే వ్యక్తికి అదనపు భద్రత కల్పించారన్న భద్రత కల్పించారన్నమాట. కానీ ఇప్పుడు ఆయన సీఎంగా లేరు కాబట్టి అది ఎలాగూ వర్తించదు. అయితే ఈ విషయం దాచిపెట్టి వైఎస్ జగన్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసినట్లు రివ్యూ కమిటీ గుర్తించింది. సో ఆ విషయాన్ని అఫిడవిట్లో పేర్కొంది. జూలై పదహారున రివ్యూ కమిటీ తీసుకున్న నిర్ణయం ప్రకారమే జగన్కు జెడ్ ప్లస్ భద్రత కొనసాగుతోంది అని తెలిపింది. అలాగే తన భద్రతకు ముప్పు ఉంటే ప్రత్యామ్నాయ మార్గాల్ని ఆశ్రయించాలే తప్ప హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయరాదు. ఇప్పటి వరకు అధికారులకు తనకు ముప్పు ఉన్నట్టుగా జగన్ ఎలాంటి ఫిర్యాదు చేయలేదని అయితే ప్రభుత్వం తెలిపింది. దీనిపై హైకోర్టు నిర్ణయం అయితే తీసుకొనుందన్నమాట.